హాయ్, ఈరోజు Sunday. మా పిల్లలు ఏదైనా చేయొచ్చుగా అన్నారు. ఏదైనా అంటే ఏం చేయాలి అంటే క్యారెట్ 65, ఆలు ఫ్రెంచ్ ఫ్రై లాగా ఏదైనా కొత్తగా చేయొచ్చుగా అన్నారు. సరే మరి చేద్దాం. ఏదైనా కొత్తగా అడిగారు కదా, బెండకాయలతో కొంచెం డిఫరెంట్గా చేశాను. చెప్పడమే కాదండోయ్, చేసి చూపిస్తాను ఎలా చేశానో చూడండి మీరు కూడా. ఈ రెసిపీ చేసుకొని తింటే దీనికి సాటి ఏది రాదు తెలుసా, అంత అద్భుతంగా ఉంటుంది. సో ఇక్కడ నేను బెండకాయలు వాటర్లో నీట్గా కడుక్కున్న తర్వాత తుడిచేసి ఇలా నేను చూపించాను కదా వీడియోలో, ఆ విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వేరొక గిన్నెలో మైదా పిండి, కార్న్ఫ్లోర్, ఉప్పు, కారం, కొంచెం సోడా ఉప్పు వేసి మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని కొన్ని కొన్ని వాటర్ అనేది వేసేసి నేను వీడియోలో చూపించాను కదా ఆ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బెండకాయలు, ఆ బెండకాయలు ఈ బ్యాటర్లో వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టేసి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బ్యాటర్లో కలిపిన బెండకాయలు ఒక్కొక్కటిగా తీసుకొని పొడిపిండిలో డిప్ చేసుకోవాలి. ఈ పొడిపిండి మైదా పిండి అనమాట. ఒక ప్లేట్లో మైదా పిండి వేసేసుకొని బెండకాయలు ఇలా అద్దుకోవాలన్నమాట. పొడిపిండి అద్దుకోవటం వల్ల పిండి జారకుండా స్టిఫ్గా అలానే ఉంటుందన్నమాట. ఆయిల్లో వేసేసి మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత టిష్యూ పేపర్లో తీసుకున్నాను. మొత్తం నేను ఇలానే ఫ్రై చేసుకున్న తర్వాత పొయ్యి మీద వేరొక కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేసేసి వెల్లుల్లి వేసుకున్నాను ఇలా కట్ చేసేసి. సో వెల్లుల్లి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టమాటో సాస్, చిల్లీ సాస్, అలాగే chilli flakes, 1 table spoon honey, కొన్ని వాటర్ అనేది వేసేసి మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా బెండకాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ బెండకాయలు కూడా ఇందులో వేసేసి మంచిగా ఒకసారి మిక్స్ చేసేసి పైన కాస్త నువ్వులు చల్లి అలా అలా ఒకసారి మిక్స్ చేసేసి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని దానిపైన సాస్ అనేది వేసుకొని మళ్ళీ కొంచెం నువ్వులు అనేది చల్లుకొని తింటే ఉంటుంది అద్భుతం అనుకోండి. మా పిల్లలైతే ఎంత ఇష్టంగా తిన్నారంటే, మమ్మీ డిఫరెంట్ డిఫరెంట్ అన్నాం కానివ్వండి, మరీ బెండకాయతో ఇలా డిఫరెంట్ చేసి పెడతామని అస్సలు ఊహించలేము మమ్మీ అంటే నాకైతే భలే సంతోషంగా అనిపించిందండి. పిల్లల కోసం ఈ మాత్రం చెయ్యకపోతే ఎట్టా చెప్పండి. సరే మరి మీరు కూడా ఇంట్లో నేను చూపించిన పద్ధతిలో చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల నలుగురికి తెలుస్తుందన్నమాట. ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చేయాలండి. ఉంటా మరి, బాయ్.